ఈ మోపిదేవి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో రాష్ట్ర ప్రభుత్వం అందించే కిట్స్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడం చాలా ఆనందదాయకంగా ఉంది. ఎందుకంటే అవనిగడ్డ నియోజకవర్గంలో ఒక ఆదర్శమైన పాఠశాలగా మనం చెప్పుకోదగ్గది ఈ మోపిదేవి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల. దానికి కారణం ఏంటంటే ఇక్కడ గ్రామ పెద్దలు కానివ్వండి, ప్రజాప్రతినిధులు కానివ్వండి, ఈ పాఠశాల అభివృద్ధి కోసం వారు నిరంతరం కృషి చేస్తూ ఉంటారు. ఈ రకమైన కృషి మరో పాఠశాల నేను ఎక్కడ కూడా చూడని పరిస్థితి మాత్రం ఉంది. అంతేకాకుండా ప్రతి సంవత్సరం కూడా వార్షికోత్సవాలు నిర్వహిస్తారు. పిల్లలు ఏ విధంగా ఎదుగుతున్నారో, ఏ విధంగా చదువుతున్నారో తల్లిదండ్రులకి వివరించే ప్రయత్నం కూడా చేస్తారు. ఆ రకంగా ఒక ఉన్నత సంబంధాలతో ఉన్నతమైన విద్యను అందించాలని చెప్పిన ఒక లక్ష్యంతో మొదటి నుంచి కూడా ఈ పాఠశాల పనిచేస్తూ వచ్చింది. దాంట్లో గ్రామ పెద్దలు కూడా సంపూర్ణ సహకారం అందించడమే కాకుండా ఈ పాఠశాలలో చదువుకునే వాళ్ళు విదేశాల్లో ఉన్నవారు కూడా ఈ పాఠశాల అభివృద్ధికి దోహదపడుతూ ఉండటం అన్నది చాలా సంతోషకరమైన పరిణామం. నేను ఎప్పుడు అనుకుంటే ఇదే పద్ధతి కానీ మిగతా పాఠశాలలో కూడా ఉంటే బాగుండేది కదా అని చెప్పని. ఈ రకమైన ఇంట్రెస్ట్ నాకు పాఠశాల విషయంలో ఎక్కడ కూడా కనిపించదు.